శౌర్య అయితే స్టేజ్ మీద ఫాదర్స్ డే స్పెషల్ రోజు వాళ్ళ అమ్మ కోసం చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది. అది చూసిన దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ ప్రిన్సిపల్ అయితే అక్కడికి వచ్చి అమ్మ మీ పేరు ఏం పేరు అని చెప్పేసి అయితే దీపాను అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న దీప అయితే నా పేరు దీపా సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ప్రిన్సిపల్ అయితే మీకు చాలా హ్యాట్స్ ఆఫ్ అమ్మ, మీరు ఒక తల్లిలా ఒక తండ్రిలా ఈ అమ్మాయిని అయితే కాపాడుకుంటూ వస్తున్నారు. ఒక తల్లి ప్రేమ ఇస్తున్నారు, అలాగే తండ్రి బాధ్యతను కూడా ఇస్తున్నారు. మీకు ఎంత చెప్పినా thanks చాలదమ్మా, అలాగే మీకు రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అమ్మ, మీరు శౌర్యని చాలా బాగా పెంచుతున్నారు అని చెప్పేసి అయితే చాలా అభినందిస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ప్రిన్సిపల్ అయితే శౌర్య ఎంత బాగా చదువుతుందో ఎంత చక్కగా ఉంటుందో అన్నీ చెప్పడంతో అక్కడ ఉన్న దీప అయితే చాలా ఆనందిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే తనకి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ప్రిన్సిపల్ అయితే మిమ్మల్ని నేను తక్కువ అంచనా వేసి చాలా చాలా తక్కువగా మాట్లాడాను ఇంతకుముందు, కానీ మిమ్మల్ని ఇప్పుడు చూస్తుంటే నాకు శిరస్సు వంచి నమస్కారం చెప్పాలని ఉంది అని చెప్పేసి అయితే తనకి శిరస్సు వంచి నమస్కారం అయితే చెప్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే క్లాప్స్ కొడుతూ దీపనైతే అభినందిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ప్రిన్సిపల్ అయితే మీ అందరూ ఈవిడికి ఒకసారి క్లాప్స్ కొట్టి అభినందనలు చెప్పండి అని చెప్పేసి అయితే అందరికీ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే క్లాప్స్ కొట్టి తనకి అభినందనలు అయితే చెప్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న దీప అయితే ఆనంద బాష్పాలతో చాలా సంతోషిస్తూ అయితే ఉంటుంది. అలా వాళ్ళందరి ముందు అయితే చాలా గొప్పదానిలాగా అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అది చూసి చాలా కుళ్ళుబడిపోతూ ఉంటుంది. అది చూసిన శౌర్య మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. మా అమ్మకి ఎంత పెద్ద పేరు తెచ్చానో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.